బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్లమెంట్లో కలర్ స్మోక్ దాడి సూత్రధారిని అరెస్ట్ చేశారు పోలీసులు. లలిత్ జా ఇతని పేరని తెలుస్తుంది. ఇతన్ని కర్తవ్య పథ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కోల్కతాకు చెందిన ఉపాధ్యాయుడు ఈ లలిత్ జా. ఘటన తర్వాత రాజస్థాన్ పారిపోయారు లలిత్ జా. పోలీసులు వెతుకుతున్నారని తెలిసి తనకు తానే లొంగిపోయాడు లలిత్ జా. కర్తవ్య పథ్ పోలీసులు ప్రజెంట్ అతన్ని విచారిస్తోంది. మొదట్లో నలుగురే అనుకున్నారు. ఆ తర్వాత ఈ దాడి ఘటనకు సంబంధించి ఆరుగురని తెలిసింది. మొత్తం మీద పార్లమెంట్లో కలర్ స్మోక్ దాడి సూత్రధారిగా లలిత్ జాను అనుమానిస్తున్నారు పోలీసులు. కర్తవ్య పథ్ పోలీసులు. తనకు తాను లొంగిపోయాడు. వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను కోల్కతాలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు తెలుస్తోంది. ఇతను ఘటన తర్వాత రాజస్థాన్ పారిపోయినట్టు కూడా తెలుస్తోంది. పోలీసులు వెతుకుతున్నారు. ఇక తప్పదనుకుని తనకు తానే లొంగిపోయాడు లలిత్ జా.
Parliament smoke బాంబ్కి సంబంధించి లలిత్ జా అనే వ్యక్తి తనకు తానుగా కర్తవ్యపథ్ పోలీసుల వద్ద లొంగిపోయాడు. పార్లమెంట్లో కలర్ స్మోక్ దాడి నేపథ్యంలో ఇతను మెయిన్ సూత్రధారి అని తెలుస్తోంది. ఇతని కోసం పోలీసులు సెర్చ్ చేస్తున్న సందర్భంలో ఇతనికి తనకు తానే వచ్చేసి కర్తవ్యపథ్ పోలీసుల ముందు లొంగిపోయారు. ఇతను కోల్కతాలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి.
ఓలే శ్రీనివాస్, ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన parliament భద్రతా ఉల్లంఘన ఘటనకు ప్రధాన సూత్రధారి అయిన లలిత్ ఝా ఢిల్లీ పోలీసులకు లొంగిపోవడం జరిగింది. ఈ కర్తవ్యపథ్ మార్గం గుండా వెళ్లి పోలీస్ స్టేషన్ లో ఆయన లొంగిపోవడం జరిగింది. అయితే ఇటీవల కొద్ది రోజుల కిందట ఈ లోక్సభలో భద్రతా ఉల్లంఘనకు పాల్పడిన ఘటనలో ఇప్పటికే పోలీసులు నలుగురు వ్యక్తుల్ని అరెస్టు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ లోక్సభలో కలకలం సృష్టించిన సాగర్ శర్మ, మనోరంజన్ తో పాటు parliament భవనం వెలుపల నినాదాలు చేసిన నీలం దేవి, అమోల్ షిండేలను పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత వారిని స్పెషల్ టాస్క్ ఫోర్స్ కి అప్పగించడం జరిగింది. ఈ టాస్క్ ఫోర్స్ వ్యవహారానికి సంబంధించి వారి నలుగురిని కూడా కోర్టులో హాజరుపరిచిన తర్వాత కోర్టు వారికి 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. వారిపైన ఉపా అంటే నిందితులపైన ఉగ్రవాద నిరోధక చట్టం కింద కూడా కేసులు నమోదు చేశారు. వీరిని 2 వారాల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి ఆ పోలీసులు ఆ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన క్రమంలో కోర్టు ఒక వారం రోజుల పాటు వారిని నలుగురిని కూడా కస్టడీకి ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ఈ ఏదైతే లోక్సభలో వీళ్ళు లోపలికి ప్రవేశించి ఏదైతే దాడికి పాల్పడడం జరిగిందో ఆ దాడి వ్యవహారానికి సంబంధించి ఎవరు చేయించారో, అసలు వాటికి గల కారణాలు ఏంటనే విషయం పైన పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని కూడా అధికారులు చెల్లించారు. అయితే ఎప్పుడైతే వీరు లోపలికి ప్రవేశించి దాడి చేస్తున్న క్రమం బయట ఇద్దరు వ్యక్తులు ఆ నినాదాలు చేసి ఈ స్మోక్ బాంబులను ఆ లోపలికి లోక్సభలోకి విసిరిన క్రమంలో వీటన్నిటినీ కూడా ఈ లలిత్ ఝా మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో అతను ప్రధాన సూత్రధారి అని చెప్పేసి ఢిల్లీ పోలీసులు భావించారు. ఇందులో భాగంగానే అతని కోసం గాలిస్తున్న క్రమంలో ఒక పోలీసులకు ఒక సీసీ ఫుటేజ్ అనేది దొరికింది. ఇతను ఆ నిమ్రా నుంచి బస్సులో ప్రయాణించి రాజస్థాన్ నాగ్పూర్ కు వెళ్ళాడని చెప్పి కూడా తెలుస్తుంది. అక్కడ ఇద్దరు స్నేహితులతో హోటల్లో బస చేసిన తర్వాత పోలీసులు తన కోసం తీవ్రంగా గాలిస్తున్నారని తెలియడంతో వెంటనే వచ్చి ఢిల్లీ పోలీసులకు తానే నేరుగా లొంగిపోవడం జరిగింది. అయితే ఈ లోక్సభ వ్యవహారానికి సంబంధించి ఇతను కోల్కతా ప్రాంతంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. కానీ ఇతను ఏదైతే ఈ సాగర్ శర్మ, మనోరంజన్తో పాటు మరో ఇద్దరితో కలిసి ఏదైతే ఈ దాడికి పాల్పడ్డాడో అప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ నినాదాలు చేశారు. ఉగ్రవాద సంస్థతో ఎలాంటి సంబంధాలు లేకపోయినా ఈ దాడి గల కారణాలు ఏంటి, ఎందుకు చేశారనే విషయం పైన కూడా పోలీసులు ఆరా తీయడం జరుగుతుంది. Srinivas.
Right, thank you Krishna.